అందరికీ నమస్కారం. ఈ రోజు Kubera Silks వాళ్ళ మూడో బ్రాంచ్ ఓపెనింగ్ కి వచ్చాను. అండ్ హార్టీ కంగ్రాచులేషన్స్ శ్రీనివాస్ గారు, శ్యామ్ ప్రసాద్ గారు, శాలిని గారు, శ్యామ్ సుందర్ గారు, శ్రీనివాస్ గారు అండ్ అలాగే శాలిని గారు, ముగ్గురికి కూడా హార్టీ కంగ్రాచులేషన్స్.
Shyam Sundar
ఎందుకు అంటే వీళ్ళు స్టార్ట్ చేసినటువంటి ఆరు నెలల్లోనే ఇది మూడో బ్రాంచ్ ని స్టార్ట్ చేయడం అనేది చిన్న విషయం కాదు. ఫస్ట్ కర్మన్ ఘాట్, సరూర్ నగర్ అండ్ ఇప్పుడు general Bazar Secunderabad లో మూడో బ్రాంచ్ ని ఓపెన్ చేశారు.
general
That shows that జనాలకి వీళ్ళు అందిస్తున్నటువంటి క్వాలిటీ, రేంజ్ అలాగే ప్రైజెస్ కూడా బాగా నచ్చుతున్నాయి కాబట్టి అతి తక్కువ కాలంలోనే మూడు బ్రాంచెస్ ని ఓపెన్ చేయగలిగారు. ఇంకొక బెస్ట్ క్వాలిటీ నాకు ఏమనిపించింది అంటే, నేను కూడా చూడాలనుకుంటున్నాను. ఈ రోజే నేను ఫస్ట్ టైం Kubera Silks బ్రాంచ్ కి వచ్చాను. వన్ రూపీకి కూడా సారీ ఉందని తెలుసు నాకు. ఇక్కడ ఈ వన్ రూపీకి ఎట్లా ఇస్తున్నారు మీరు సారీలు? ఇలాగైతే కనుక మా ఆయన జేబు కొంచెం సేఫ్ గా ఉంటుంది కదా అని ఒక ఫీలింగ్. అలాగే రెండు వేల రూపాయలు పెట్టి కొంటే సెకండ్ సారీ ఆల్మోస్ట్ వన్ రూపీకే ఇచ్చేస్తున్నారు.
one rupee one rupee
and నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి కొంటే కనుక second saree one rupee.
second saree one rupee and ninety nine కి ఫ్యాన్సీ శారీ.
ఎస్, అండ్ అలాగే
పట్టు చీర కేవలం ట్రిపుల్ నైన్ కి.
అది మొత్తం నేను కూడా రేపు పొద్దున్న లేవగానే ఇవన్నీ చెప్పేస్తుంటాను. టెన్ థౌసండ్ వర్త్ కొన్నట్టయితే త్రీ థౌసండ్ వర్త్ పట్టు శారీ ఫ్రీగా ఇస్తున్నారు.
పట్టు పట్టు శారీ
సో I think ఆడవాళ్ళకి ఎప్పుడైనా సరే డిఫరెంట్ ఒకేషన్స్ కి డిఫరెంట్ శారీస్ కావాల్సి వస్తూనే ఉంటాయి. వాటిలో ఫ్యాన్సీ శారీస్ కావాలి, పట్టు చీరలు కావాలి, బ్రైడల్ శారీస్ కావాలి, కాటన్ శారీస్ కావాలి. ఇక చీరల్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయో అన్ని వెరైటీలు ఇప్పుడు Kubera Silks లో వీళ్ళు అందిస్తూ ఉన్నారు. ఇందులో బెస్ట్ థింగ్ ఏంటంటే వీళ్ళకి క్వాలిటీ అండ్ అలాగే ట్రస్ట్
mainly trust low price
trust అంటే లో ప్రైసెస్ లో కూడా వీళ్ళు అందిస్తూ ఉన్నారు. I think that's the best quality that they are having. మీతో పాటుగానే నేను ఒకసారి చీరలన్నీ కూడా చూడాలనుకుంటూ ఉన్నాను. Hearty congratulations to Kubera Silks. ఇంకా దినదిన అభివృద్ధి చెంది ఇంకా చాలా బ్రాంచెస్ ఓపెన్ చేయాలి. ఆల్రెడీ నెక్స్ట్ బ్రాంచ్ కి రెడీగా ఉన్నారు. కూకట్పల్లి కూకట్పల్లిలో ఎన్ని సారీ షోరూమ్స్ ఉన్నాయో మీ అందరికీ తెలియంది కాదు. ఎందుకంటే నేనేమో కొన్ని సారీ షోరూమ్స్ ఓపెనింగ్స్ కి వెళ్తూ ఉంటాను, మీరు అన్ని సారీ షోరూమ్స్ ఓపెనింగ్స్ కి వెళ్తూ ఉంటారు, మీకు కూడా తెలుసు. కానీ డిమాండ్ అండ్ సప్లై ఎన్నున్నా సరే అన్ని మన ఆడవాళ్ళకి ఇంకా కావాల్సి వస్తూనే ఉంటుంది. అండ్ ఎప్పటికీ బోరు కొట్టనిది ఏదైనా ఉంది అంటే అలా అమ్మ ఆవకాయ ఎలాగైతే అంటామో దాంతో పాటు చీరలు కూడా ఎన్ని తరాలు మారినా సరే చీరలు అంటే మనకు అంతే మమకారం ఉంటుంది. కాబట్టి కంగ్రాచులేషన్.
హాయ్ అండి, తెలుగింటి ఆడపడుచులకు, మా అక్క చెల్లెలకు అందరికీ నమస్కారం. మేము Kubera Silks బట్టల షోరూమ్స్ ను ఫస్ట్ కర్మన్ఘాట్లో ఓపెన్ చేశాము, రెండోది సరూర్ నగర్, మూడో బ్రాంచ్ సికింద్రాబాద్ కర్మ జనరల్ బజార్లో ఓపెన్ చేయడం జరిగింది. మా వద్ద అన్ని రకాల చీరలు నాణ్యమైన క్వాలిటీ, మేము సొంత మగ్గాలతో నేపిస్తాం చీరలు, పర్ఫెక్ట్ క్వాలిటీ ఉంటుంది, రేట్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఇస్తాం. మా వద్ద ఇప్పుడు వన్ రూపీ శారీ అని మీరు ఏ చీర కొనుక్కున్నా కానీ నెక్స్ట్ శారీ వన్ రూపీకి ఇస్తున్నాము. అదేవిధంగా తొంభై తొమ్మిది రూపాయలకే చీర అందిస్తున్నాం. నైంటీ నైన్ రూపీస్కి ఏది రాదండి, నైంటీ నైన్ రూపీస్కి శారీ ఇస్తున్నాము, ఫ్యాన్సీ శారీ. అదేవిధంగా త్రిబుల్ నైన్ పట్టు చీరలు ఏదైనా పదివేల రూపాయలు ఉంటాయి, మేము త్రిబుల్ నైన్కు పట్టు చీర అందిస్తున్నాము. అదేవిధంగా ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. ఫైవ్ థౌజండ్ కొన్న వాళ్ళకు ఫ్యాన్సీ శారీ ఫ్రీ ఇస్తున్నాము, టెన్ థౌజండ్ వర్త్ కొన్న వాళ్ళకు ఒక మూడు వేల రూపాయల పట్టు శారీ ఫ్రీ ఇస్తున్నాము.
మీరు ఏవైనా కొనుక్కోండి, మా తాన చాలా నాణ్యమైన ఉంటాయి. మేము మా షోరూంలో ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి వస్తే వాళ్ళు కొనకుండా వెళ్ళలేదు, మళ్ళీ మళ్ళీ వస్తున్నారు. అంటేనే మాది క్వాలిటీ బ్రాండ్ అని అర్థం.
అంటే అసలు తెలియని వాళ్ళే ఉండరు. అసలు మనము అంటే సుమ గారికి పబ్లిసిటీ అవసరం లేదు యాక్చువల్లీ. జస్ట్ సుమ గారు అని చెప్తే చాలు, అందరికీ అలా తెలిసిపోతుంది అనమాట. అంటే ఈ సినిమాలో చేస్తారు అదంతా అవసరం లేదు.
అంటే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో నేను కట్టిన చీరలు ఎవరు కట్టలేదని నన్ను పిలిచారు.
మీరు ముఖ్యంగా గమనించండి.
చీరలకి ఫేమస్.
సుమ అందరికి ఎలా తెలుసో కుబేరా కూడా అందరికి తెలియాలి కదా.
తెలియాలి, కదా.
ఇరవై ఐదు వేల చీరలు కట్టారా?
అంటే స్టార్ మహిళ ఐదు వేలు కాబట్టి అక్కడ ఒక ఐదు వేలు కట్టాను.
ఐదు వేలు చీర.
ఇంకా వేరే ప్రోగ్రాంలు అన్ని కలిపి ఇంకొక ఐదు వేలు.
మీ స్టార్ మహిళకి ఫస్ట్ ఉమెన్ నేనే, ఫస్ట్
సుమ గారు సుమ గారు మా
చీరలకి బ్రాండ్ అంబాసిడర్.
ఉమెన్ నేనే.
దగ్గర శారీస్ కొంటే ఒక బ్రాంచ్ మొత్తం మెయింటైన్ చేయొచ్చు.
ఫస్ట్.